దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అనుదిన దేవుని కృపా వాగ్దానముల కొరకు మీ అందరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మరోసారి ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 31వ వచన భాగంలో దేవుడు మనకిస్తున్న ఈ వాగ్దానం. అవును ప్రియులారా, మనము చాలా సందర్భాలలో భయపడిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. పరిస్థితులను చూసి భయం, మనుషులను చూసి భయం, బలహీనతలు చూసి భయం, ఇబ్బందులు చూసి భయం, అవమానాలు చూసి భయం. ప్రియులారా, ఈ లోకములో అనేకమైన వాటిని చూసి మనం భయపడిపోతూ ఉంటాం. భయం లేనటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. కానీ కొన్ని విషయాలలో మనము అనేకమైన విధంగా మనం భయపడిపోతూ ఉంటాం. దేవుడు అంటున్న మాట ఏమిటంటే, భయపడకుడి. నిజంగా ప్రియులారా, ఆనాడు యెహోషువతో కూడా ప్రభు అంటున్న మాట కూడా అదే. ఇశ్రాయేలును నేను ఎలా నడిపించాలి ప్రభువా? ఇంతమంది ఇశ్రాయేలును నడిపించటం నా వల్ల కాదు నాయన. ఈ ఇశ్రాయేలును నడిపించటం మా పితరుడైనటువంటి మా నాయకుడైన మోషే గారే ఇబ్బంది పడ్డారు, మరి మేము ఎలా నడిపిస్తాను ప్రభువా అని యెహోషువ ఒంటరిగా ప్రార్థన చేస్తే, యెహోషువ దగ్గరికి వచ్చి దైవజనుడు యెహోషువతో అంటారు దేవుడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. నేనేమంటానంటే ఒక దైవ సేవకునిగా ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానంలో కూడా ప్రభువే అదే చెప్తున్నారు. ఏ విషయాన్ని చూసి భయపడిపోతూ ఉన్నారు? పరిస్థితులను చూసి భయపడిపోతూ ఉన్నారా? ఆర్థిక సమస్యలు చూసి భయపడిపోతూ ఉన్నారా? మానసిక సమస్యలను చూసి భయపడిపోతూ ఉన్నారా? ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏమిటంటే భయపడవద్దు. ఎందుకో తెలుసా? మీరు పిచ్చుకల కంటే ప్రియులారా, అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు. అవును ప్రియులారా, పిచ్చుక అనేటువంటిది తన జీవితం, తన ప్రాణం చాలా చిన్నది. కానీ పిచ్చుకలను దేవుడు నడిపిస్తూ ఉన్నాడు, పిచ్చుకలను దేవుడు పోషిస్తూ ఉన్నాడు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమన్నాడు. అంటే వాటికంటే మనల్ని శ్రేష్ఠులుగా ప్రభు నిలబెట్టాడు. మీరు నిలబడిన పరిస్థితి, దేవుడు మిమ్మల్ని నుంచోబెట్టిన పరిస్థితి ఏంటో తెలుసా? పిచ్చుకల కంటే ఘనమైన వారిగా మిమ్మల్ని నిలబెట్టాడు. కొన్ని సందర్భాలలో భయము అనే బలహీనత వలన, ప్రియులారా, ఆదరణ లేక అనే బలహీనత వలన, ప్రియులారా గమనించండి, జడిసి అనే బలహీనత వలన మీరు పిచ్చుకల కంటే హీనంగా మారిపోతున్నారేమో. అయితే దేవుడిస్తున్న వాగ్దానం ఏమిటంటే భయపడొద్దు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేయాలి. యెహోషువాకి దేవుడు తోడుగా ఉండి ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో ఆయన ధర్మశాస్త్ర గ్రంథం చదువుట ద్వారా దేవుడు అనుదినము బోధించారు. ఈ రోజు కూడా దేవుడు మనకిస్తున్న ఈ వాగ్దానంలో కూడా భయపడొద్దు, మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, దేవుడు మీ చేయి పట్టి నడిపించబోతూ ఉన్నారు. ఈ పగలకాటి సమయంలో ఈ దినమంతయు కూడా ఆయన సన్నిధి, ఆయన దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండి బలమైన కార్యముల చేత, బహు సూర్య కార్యముల చేత, ఆశ్చర్య కార్యముల చేత ప్రభు మిమ్మల్ని నింపాలని కోరుతా ఉన్నాడు. కనుక మీలో నుండి భయము తొలగిపోవునుగాక. ఏ విషయాలలో మీరు భయపడుతున్నారో, భయపెట్టించే సమస్యలు ఎదురవుతున్నాయో ఆ సమస్యలన్నీ కూడా మీ నుంచి, మీ ఎదురు నుంచి, మీ కుటుంబాల నుంచి, మీ జీవితంలో నుంచి తొలగిపోవునుగాకని ఒక దైవ సేవకునిగా మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ నామని స్తోత్రాలు. ఈ అనుదిన దేవుని కృప అనే వాగ్దానమును వీక్షిస్తున్న మా ఆత్మీయ బిడ్డలైన వారందరినీ మీరు దీవించండి. ప్రభా, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని మీరు మత్తయి సువార్తలో మీరు మాతో మాట్లాడారు. ఈ వాగ్దానము నీ బిడ్డల జీవితాల్లో స్వతంత్రించుకొందురుగాక. ఏ భయము చేత బాధపడుతున్నారో, ఏ విధమైనటువంటి భయాందోళనకు గురవుతున్నారో, ఏ దిక్కు నుండి భయాందోళన కలిగిస్తున్న సమస్యలు వస్తున్నాయో, అది వ్యక్తులైనా శక్తులైనా మరి ఏదైనా ఆ బిడలేదు ప్రభా, నీ బిడల ఎదుటి నుంచి అవి పారిపోవునుగాక, తొలగిపోవునుగాక. నీ బిడలు వాటన్నిటిలో నుంచి జయము పొందురుగాక. పొందవలసిన నీ ఆశీర్వాదమును ప్రభువా, పొందవలసిన నీ దీవెనను నిన్ను చూస్తూ ప్రభువా, నీ వైపు చూస్తూ ధైర్యముగా ముందుకు కొనసాగగలిగిన నీ దక్షిణ హస్తం ఈ దినము నీ బిడల మీద చాపబడునుగాక అని ఆశీర్వదిస్తూ నూతన కార్యాలతో నింపి నడిపించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. May God bless you. God bless you India. మీ అందరికీ వందనాలు.